జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. अमर रहे, अमर रहे इंदिरा गांधी, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। बोलो इंदिरा गांधी की, बोलो इंदिरा गांधी की। अमर रहे, अमर रहे। జై కాంగ్రెస్, సాధిస్తాం, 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 సాధిస్తాం. జై కాంగ్రెస్. పోలారం దగ్గర
యో మునాఫ్, యో ఎక్కడ చూస్తున్నావు? ఈరోజు చాలా గొప్ప సుదినం. పంతొమ్మిది వందల పదిహేడులో నవంబర్ పంతొమ్మిదో తారీఖున శ్రీమతి ఇందిరాగాంధీ గారు పండిత్ జవహర్లాల్ నెహ్రూ, కమలాల్ నెహ్రూ గారి ముద్దుల బిడ్డ ఆ రోజు జన్మనిచ్చింది ఆమె. ఈరోజు కదిరిలో విగ్రహం దాదాపుగా రెండు సంవత్సరాలు కావస్తోంది. కొద్ది అనివార్య కారణాల వల్ల పెట్టలేకపోవడం జరిగింది. ఈరోజు ఎంత సుదినం అంటే మేము దాదాపు ఒక మూడు నాలుగు నెలల నుంచి ఈ విగ్రహం కోసం ప్రయత్నం చేస్తున్నాం. అలాంటిది ఈ జన్మదినం రోజే ఈ విగ్రహం కదిరికి రావడం చాలా సుదినం.
ఈ దేశంలో ఆమె తెచ్చిన సంస్కరణలు కానీ, ఆమె పరిపాలించిన విధానం కానీ మరెవరు సమీప భవిష్యత్తులో వంద ఏళ్ల పాటు ఎవరూ పరిపాలించలేరని మీకు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఆమె చేసిన అన్ని మంచి పనులు ఈ రోజు చేస్తాండే పాలకులు చూస్తే వీరు చెడు పాలకులుగా, చెడు పనులు చేసే విధంగా వీళ్ళు తయారు చేస్తున్నారు. ఈ జన్మదినం నాడు మేము తెలియజేసేది ఏమంటే, ఆమె ఆశయ సిద్ధికి కంకణబద్దులై త్వరలో ఈ కార్యక్రమాన్ని పెద్దలతో ఆవిష్కరిస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్.
కదిరికి చాలా సంవత్సరాల నుంచి లేకుండా ఉండేది. అలాంటిది ఈరోజు మన కదిరికి విగ్రహం కూడా వచ్చింది. ఆ విగ్రహాన్ని త్వరలో ప్రారంభిస్తారు రాష్ట్ర నాయకులు. రాష్ట్ర నాయకులు ద్వారా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని చెప్పి కదిరి సీనియర్ నాయకులు శ్రీహరిప్రసాద్ గారు కోరడమైనది. స్వతంత్ర దినోత్సవంలో ఏకైక మహిళ ప్రధానిగా మన ఇందిరాగాంధీ గారు ఎన్నుకున్నారు. దాదాపు నాలుగు పర్యాయాలు ఆమె ప్రధానిగా, దాదాపు పదహారు సంవత్సరాల పైగా ఆమె ప్రధానిగా దేశానికి సేవలు చేయడం జరిగింది. ఆమె దేశంలో ఎన్నో బ్యాంకుల జాతీయం చేయడం కానీ, పేదలకి మూడు సెంట్ల భూమి ఇవ్వడం కానీ, అదేవిధంగా వ్యవసాయంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎస్టీ ఎస్సీలకి అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే దేశంలో ఆహార కొరత ఉన్నప్పుడు దేశానికి వ్యవసాయంలో అనేక గోధుమలు, వరి వంటి వంగడాలను పరిచయం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్, అప్పటి ఇందిరమ్మ ప్రభుత్వం. అలాంటి ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మనం ఇప్పటికీ ఏ నాయకుడు కూడా ఆమె తలదన్నే రీతిలో ఎవరు చేయలేకున్నారు. అప్పట్లో అంతర్జాతీయంగా ఇందిరా అంటే ఇండియా అనే విధంగా ఆమె పరిపాలన చేసింది, అంతర్జాతీయంగా పేరు పొందింది. అదేవిధంగా గతంలో వాజ్పేయి గారు జనసంఘ్లో ఉన్నప్పుడు ఆమెని దుర్గాదేవితో పోల్చి ఆమెని కీర్తించడం జరిగింది. ఆమె దేశంలో ఎనలేని కీర్తిని సంపాదించింది. ఆమెకు ఘనంగా ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘన నివాళులు అర్పించి ఈరోజు ఆమెకి శుభాకాంక్ష, జయంతి శుభాకాంక్షలు కదిరి ప్రజలకు తెలియజేయమని. Thank you.